Shri Lakshmi Narasimhaswamy జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి ఫోన్ నెంబర్ 8074513343.
అందరికీ నమస్కారం, ఛానళ్ళకి స్వాగతం అండి. కొద్ది రోజుల్లో కుంభరాశి వారికి ఓ స్త్రీ కారణంగా తీవ్రమైన జీవితంలో భారీ మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. మరి ఆమె ఎవరో కాదండి, ఆవిడ ఎవరు, అసలు ఆ స్త్రీ వల్ల మీ జీవితంలో చోటు చేసుకోబోయేటువంటి ఆ కీలక పరిణామాలు ఏంటి అనే ఆసక్తికరమైన విషయాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా స్పష్టంగా తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మా వీడియో నుంచి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రుచిని రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా మరియు సపోర్టివ్గా ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా కుంభరాశి వారు రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. ఇక కుజుడు గ్రహం వల్ల ఈ రాశి వారికి ఇక పెట్టిందల్లా బంగారమే అన్నట్టుగా ఉంటుంది. అయితే కుంభరాశి వారికి అనుకోని ఇక ప్రమాదాలు ఓ స్త్రీ వలన ఏర్పడబోతున్నాయి. కొన్ని ప్రమాదాలైతే మరికొన్ని భారీ అదృష్టాలు అనేవి ఇక కలగబోతున్నాయి. ముఖ్యంగా వీరికి అదృష్టం ఎలా కలగబోతుంది, ఆ ప్రమాదం ఎటు నుంచి రాబోతుంది అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి వారు ఎంతో నిరాశను ఇక నిస్పృహను తీసుకొచ్చేటువంటి అంశం. కానీ వీళ్ళు వీళ్ళ జీవితంలో ఎన్నో రకాల సమస్యల్ని అధిగమించి మరి ఎన్నో రకాల పనుల్ని క్షమించి మరెన్నో బాధ్యతలను నెరవేర్చి మంచి స్థితికి చేరుకుంటారు. మీరు చిన్నతనం నుంచి కూడా ఎన్నో కష్టాలు అనుభవిస్తారు. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు ఎదురవుతాయి. భారమైన కుటుంబ బాధ్యతల వల్ల వీళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి అనేది ఇక చిన్నతనం నుండే అలవాటవుతుంది. అంతేకాకుండా ప్రతి ఒక్క స్టేజ్లో వచ్చేటువంటి ఆర్థిక స్థితిగతుల యొక్క ప్రభావాన్ని కూడా ఎంతో చక్కగా అవగతం చేసుకుంటారు. ఈ రాశి వారు స్నేహితులను వెనకడుగు వేయకుండా అందుకుంటూ ఉంటారు. కానీ పరాయి స్త్రీ వల్ల మాత్రం కొన్ని సందర్భాల్లో ఇబ్బందికి గురవుతూ ఉంటారు. ముఖ్యంగా కుంభరాశి వారు పరాయి స్త్రీల వల్ల ఇక మాత్రం ఎన్నో ఇక ఇబ్బందికరమైనటువంటి విషయాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా వీరు ఇక సహస్ర ఇక క్రీడల పట్ల అభిమానం ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. సాహసాలు చేయడంలో వీళ్ళు ముందుంటారు. ముఖ్యంగా వీరికి మనోధైర్యం ఎక్కువ అని చెప్పవచ్చు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి ఈ యొక్క మనోధైర్యం వల్ల తీసుకునేటువంటి ఇక నిర్ణయాలు కఠినంగా ఉంటాయి. దీనివల్ల చూసేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఇక కుంభరాశి వారు ఎంతో కఠినంగా ఉంటారని భావిస్తూ ఉంటారు. కానీ నిజానికి కుంభరాశి వారి యొక్క మనస్సు ఇక చాలా సున్నితంగా ఉంటుంది. అయితే ఇక వీళ్ళు కొన్ని ఇక విషయాల్లో ప్రతిష్టకి పరువుకి ఎలాంటి ఇక సంబంధం లేకుండా స్త్రీలకు సంతాన జీవితం, భాగస్వామి విషయంలో సమస్యలు ఇలాంటివి ఎదురైన క్రమంగానే సమస్యలు ఇక తీరిపోతాయి. స్వతంత్ర అభిప్రాయాన్ని కుంభరాశి వారు కలవారిగా ఉంటారు. మీరు స్వతంత్రానికి ఎవరైనా అదృష్టం మాత్రం ఆ కుంభరాశి వారు ఇక స్వతంత్రంగా తమ పని తాను చేసుకుంటూ ఉంటారు. ఎవరి ఇక జోలికి వెళ్ళరు. కానీ వీరి జోలికి వస్తే మాత్రం అస్సలు ఇక ఎవరిని కూడా విడిచిపెట్టరు. అయితే ముఖ్యంగా ఈ సమయంలో కుంభరాశి వారికి కొద్ది రోజుల్లో ఒక స్త్రీ అనేది వీళ్ళ యొక్క జీవితంలోకి రాబోతున్నారు. ఆమె ఎలా అయినా రావచ్చు. మీ కుటుంబ సభ్యుల్లో ఒకరుండొచ్చు, లేదు అంటే మీ యొక్క సహోద్యోగిలా రావచ్చు, లేదు మీరు చేస్తున్న వ్యాపారంలో మీకు ఇక పార్ట్నర్గా కూడా రావచ్చు. కాబట్టి కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఇక స్త్రీల పట్ల చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. లేనిపోని చిక్కులు ఇక తెచ్చుకొని వీరు పోలీస్ స్టేషన్లో కూడా వెళ్ళే అవకాశం ఉన్నందున కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక వాళ్ళ నుంచి వచ్చే ప్రతి ఒక్కటి కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క అంతర్గత విషయాలు, మీ యొక్క ఆర్థిక స్థితిగతులను ఎవరికి ఇక చెప్పకూడదు. ఇక దీనివల్ల మీరు నష్టపోయే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందని చెప్పవచ్చు. కాబట్టి కుంభరాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ మీ యొక్క అంతర్గత విషయాలు, మీ యొక్క భాగస్వామితోటి విషయాలు ఎవరితోనూ పంచుకోకూడదు. అంతేకాదు ఏ పరాయి స్త్రీతో కూడా ఇక సంబంధాలు పెట్టుకోవడం కానీ ఏదైనా ఇక అనుకోని పరిణామాలు చోటు చేసుకుంటే మాత్రం మీరు ఇక జైల్లో ఉండవలసి ఉంటుంది అని మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా స్త్రీల యొక్క కుంభరాశి వారు ఈ స్త్రీ యొక్క స్థితిగతులు గ్రహస్థితి కారణంగా కుంభరాశి వారి యొక్క జీవితం మారబోతుంది. కాబట్టి ఆ రాశి ఇక జీవితంలో ఉన్నటువంటి మరి ఆ స్త్రీ మరెవరో కాదండి, ఇక మీ యొక్క భాగస్వామి నుంచి మీకు అదృష్టం కలిసి రాబోతుందని చెప్పవచ్చు. పరాయి స్త్రీ ఇక విషయానికి వస్తే మీకు నష్టం కలిగించిన మీ యొక్క భాగస్వామి లేదా వివాహమైన తర్వాత కొన్ని సంవత్సరాలుగా మీతో పాటు మీ భాగస్వామి ఉన్నా కూడా ఖచ్చితంగా ఈ స్త్రీ కారణంగా మీకు భారీ మార్పులు అనేవి రాబోతున్నాయి. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి కారణంగా మీకు విపరీతమైనటువంటి అదృష్టం కలగబోతుంది. అంతేకాదండి, మీకు వారి యొక్క గ్రహ బలం అనేది అనుకూలంగా ఉన్నందువల్ల మీ జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా జీవితం చాలా సాఫీగా సాగిపోతుంది. అలాగే కుంభరాశి వారి యొక్క ఉద్యోగ జీవితం కూడా ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది. అంతేకాదు ఇక వృత్తి జీవితం మీద మాత్రం కాస్త ఒత్తిడి ఉంటుంది. అయితే ఉద్యోగం మారాలి అనుకునే వారికి, నిరుద్యోగులకు మంచి మంచి అవకాశాలు వస్తాయి. మీరు అనుకున్న పనులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తి చేయగలుగుతారు. మీ యొక్క ఆరోగ్యం చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆదాయానికి మించిన ఖర్చులు ఉండకూడదు అనే విషయాన్ని మీరు గ్రహించవలసి ఉంటుంది. అలాగే మీరు ఈ సమయంలో మౌనంగా ఉండవలసిన అవసరం ఉంది. కాస్త మౌనంగా ఉంటే తప్ప ఏమీ లేదండి. ఖచ్చితంగా మీ జీవితంలో మీకు ఉన్నతరమైనటువంటి అవకాశాలు అనేది దక్కబోతున్నాయి. ఇక ఉద్యోగం పరంగా, కుటుంబ పరంగా, మానసికంగా మీరు ఉన్నటువంటి ఇక బాధ్యతలను ఈ సమయంలో ఇక పూర్తిగా విముక్తి కాబోతున్నారు. అధికారులతో ఇక మీ యొక్క పై అధికారులతో ఆచితూచి వివరించడం వల్ల మీ యొక్క వ్యాపార కలాపాలు కానీ లేదు అంటే మీ యొక్క ఉద్యోగ బాధ్యతలు కానీ మంచిగా వివరించబోతున్నాయి. అంతేకాదు ఇక మీ యొక్క వృత్తి వ్యాపారాల్లో సంబంధించినటువంటి ఎలాంటి కార్యకలాపాలనైనా సరే ఎవరితో పంచుకోకుండా ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. అప్పుడే మీ యొక్క కుంభరాశి వారు అద్భుతమైన ఫలితాలు అనేవి ఇక చూడబోతున్నారనేది మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా కుంభరాశి వారు ఇక త్వరలోనే విజయవంతంగా తమదైన శైలిలో ఆకట్టుకోబోతున్నారు. చేసే ప్రతి పనిలోనూ విజయం సాధించడమే కాకుండా వీరు ఉద్యోగంలో అలాగే ఇక వ్యాపార వ్యవహారాల్లో సైతం అద్భుతమైనటువంటి ఆర్థిక స్థితిగతులను ఇక పొందుకోబోతున్నారు. ఎవరైతే తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో ఇక వారికి మరికొన్ని రోజుల్లో వారికి అదృష్టం ఇక వరించి అనారోగ్యం నుంచి బయటపడే అవకాశం ఉంది. అంతేకాదు కుంభరాశి వారు ఎప్పటి నుంచో ఇక వెయిట్ చేస్తున్నటువంటి విదేశీయానం కూడా అద్భుతమైన ఫలితాల్లో ముందుకు వెళ్ళబోతున్నారు.
వీరు ఎప్పటి నుంచో ఇక సొంత ఇంటి కలను కూడా నెరవేర్చే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. మరికొన్ని రోజుల్లో ఇవన్నీ జరగబోతున్నాయి ఇక కుంభరాశి వారికి. అయితే కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు, అలాగే కొత్తగా పెళ్ళైన వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ప్రతి విషయంలోనూ చిన్న చిన్న గొడవలే పెద్దగా మారి ఇక మీ యొక్క విడాకులకు కూడా దారితీసే అవకాశం ఉన్నందున ఎవరైతే కుంభరాశి వారు ఉన్నారో మరికొన్ని రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన వ్యక్తులు ఇక ఎవరైతే ఉన్నారో ఇక చిన్న చిన్న విషయాలను పట్టించుకోకుండా ఎవరో ఒకళ్ళు కాంప్రమైజ్ అయితే మీకు అద్భుతమైన ఫలితాలు అనేవి దక్కుతాయి. ముఖ్యంగా కుంభరాశి వారు ఇక ఏ పరాయి స్త్రీ జోలికి వెళ్లకుండా, ఏ పురుషుడు ఇక పరాయి పురుషుడు జోలికి వెళ్లకుండా ఉంటే అదృష్టమైన ఫలితాలు పొందడమే కాదు అదృష్టయోగాన్ని పొందుకుంటారు. కుంభరాశి వారు ఈ విధంగా తమ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. అంతేకాదు వీరికి ఇక అభయాంజనేయ దండకం చదువుకుంటే అద్భుతమైన ఫలితాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి మీ జీవిత భాగస్వామితో పాటుగా మరికొంతమంది ఆడవాళ్ళని చక్కగా వాళ్లకు కావలసిన సహాయం చేయండి. ఆర్థిక పరంగానే కాదు, మాట పరంగానే కాదు, ఇంకే విధమైనటువంటి సహాయమైనా ఇక చక్కగా చేయగలిగినట్లయితే వాళ్ళ ఆశీస్సులు మీకు ఉంటాయి. అలాగే మీ తల్లిగారి యొక్క వయస్సున్న వ్యక్తులకు అంటే వృద్ధులకు కానీ ఆడవారికి కానీ ముఖ్యంగా ఇలాంటి సాయం చేయడం వల్ల మీకు వాస్తవ ఫలితాలు అనేవి ఖచ్చితంగా కలుగుతాయి. కుంభరాశి వారు అద్భుతమైన ఫలితాలు అనేవి పొందవచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, కుంభరాశి వారికి మరికొన్ని రోజుల్లో ఇక స్త్రీ కారణంగా ఎలాంటి ఫలితాలు అనేవి ఉండబోతున్నాయి, ఎలాంటి ప్రభావాలు అలాగే ఎలాంటి మార్పులు అనేవి ఉండబోతున్నాయో చూశారు కదా. ఇప్పుడు ఈ వీడియోను మీ కుటుంబ సభ్యుల్లో కానీ మీ యొక్క సహోద్యోగుల్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోను షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. శుభమస్తు. ధన్యవాదాలు.